హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో చేస్తున్నానంటే చిన్న లాజిక్ ఉంది. అలాగే నాకు ఫార్టీ ఇయర్స్ వచ్చాయి. అలాగే కొంతమంది వయసు చెప్పుకోరు, కొంతమంది సిగ్గుపడతారు. కానీ నాకు అలాంటిది ఏం లేదు. మన వయసు మనం చెప్పుకోవడానికి ఎందుకు, మన వయసు మనం చెప్పుకుంటాం. అలాగే నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్లో పుట్టాను, ఏప్రిల్. అప్పటి నుండి ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే చూసుకోండి, ఫార్టీ ఇయర్స్ వచ్చాయి దాటే. అలాగే నేను నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుండి నైన్టీ నైంటీ వరకు సెవెన్ ఇయర్స్ నాకు తెలియదు ఏమి, అంటే చిన్నప్పుడు కాబట్టి ఏం తెలియదు. ఇప్పుడు జనరల్ జనరల్ నాలెడ్జ్ ప్రతిదీ ఫోన్ చూసి వచ్చేది. అప్పుడు ఫోన్ ఉండేవి కాబట్టి జనరల్ నాలెడ్జ్ ఏం లేదు. అంటే సిక్స్ ఇయర్స్ మనకి ఏం తెలియదు. నైంటీ నుండి నైన్టీన్ నైంటీ నుండి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు నేను చాలామందిని చూసాను. ఎలాగంటే మనం నాకు చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఉన్నారు, మధ్యలో ఫ్రెండ్స్ ఉన్నారు, ఇప్పుడు ఫ్రెండ్స్. అంటే నేను చాలామందిని నేను మాట్లాడను ఎక్కువ. నా ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, కానీ నేను వాళ్ళతో తక్కువ, అంటే వాళ్ళు కలవలేదు ఎక్కువ, వాళ్ళతో మాట్లాడలేదు. ఎందుకంటే మూడు మూడు జనరేషన్ ఉన్నాయి. మూడు జనరేషన్లో నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు. మూడు జనరేషన్లు కలుపుకున్న నూట యాభైకి తక్కువ లేరు నా ఫ్రెండ్స్, నూట యాభై మంది. ఎందుకంటే నా చిన్నప్పుడు చాలామందితో ఆడుకునేవాడు, మధ్యలో చాలామందితో తిరిగాడు. తర్వాత ఈ జనరేషన్లో చాలామందితో నాకు స్నేహం. కానీ జనరల్గా నేను వాళ్ళ కళ్ళు కాకపోతే ఏంటంటే ఎవరైనా ఫోన్ చేస్తే మాట్లాడతాను, లేదా నేను చేస్తే మాట్లాడతాను. తర్వాత మనం మనం ఆలోచించాలి ఒకటి, ఎప్పుడు డబ్బు ఉంటే ఒకలాగా, డబ్బు లేకపోతే ఒకలాగా ఆలోచించకండి. ఎందుకంటే మనం చనిపోయినప్పుడు డబ్బు మోసుకెళ్ళం. ఎప్పుడు ఆప్యాయతలు ఉండాలి, అనురాగాలు ఉండాలి, ఎవరింట్లో కూడా ఉండాలి, ఆప్యాయతలు ఉండాలి, అనురాగాలు. మనం బతికున్నప్పుడు మనం వాళ్ళని ఆప్యాయతగా ఉన్నప్పుడు చూడాలి. చనిపోయినప్పుడు మనం ఏడిస్తే వచ్చేది మనిషి. ఉన్నప్పుడే మనం చూసుకోవాలి, ఉన్నప్పుడే బాగా మాట్లాడుకోవాలి, ఉన్నప్పుడే వాళ్ళని మనం రోజుగా ఉండి బాగున్నావా, ఉన్నావా, ఏం చేస్తున్నావు, ఇవి అడగండి.
ఇలా ఉంటేనే మనం వాళ్ళని కొద్దిగా ఉన్నట్టు. మనం చనిపోయినప్పుడు ఎంత ఏడిసినా మనిషి రాడు, ఎంత ఇచ్చేసినా వాడు, అలాంటివి వద్దు. ఎందుకంటే మనిషి ఉన్నప్పుడే మనం చూసుకుందాం. డబ్బు ఎందుకండి? డబ్బు ఏమి ఇప్పుడు ఏం కావాలి? డబ్బులు డబ్బులు చెప్పండి, బతకడానికి కావాలి. మనకి ఇల్లు లేకపోతే ఇల్లు కట్టుకోవడానికి కావాలి, తినడానికి ఉండాలి, అంతే కదా. దానికోసం సంపాదించుకోండి. మరీ ఎక్కువ సంపాదించుకొని మనం తీసుకెళ్ళిపోతామండి చెప్పండి. ఇది ఆలోచించండి ప్రతి ఒక్కరు. ఆప్యాయతలు, అనురాగాలు ఇంతకుముందు నా చిన్నప్పటి నుండి ఎప్పుడు నైంటీ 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 టూలో నేను చూసిన అనురాగాలు, ఆప్యాయతలు ఇప్పుడు అవి లేవే. ఎంతసేపు నువ్వు ఇచ్చావా, నేను ఇచ్చాను, నువ్వెంత ఇచ్చావు, నేను ఎంత ఇచ్చాను, ఇవే ప్రతి ఇంట్లో కూడా. ఆప్యాయ ఉన్నారు, కొంతమంది ఉన్నారు, మంచి వాళ్ళు ఉన్నారు, చాలా మంచి వాళ్ళు ఉన్నారు. కొంతమంది లేరు. ఆ మంచి వాళ్ళు లేనప్పుడు మనం అది ఆలోచించాలి. నేను చిన్నప్పుడు ఎలా ఉండేవాడిని, ఇప్పుడు ఎలా మనం ఇంకా నేను ఎంత ఎన్ని సంవత్సరాలు ఉంటాను, ఉంటే ఒక పది సంవత్సరాలు, ఒక పదిహేను సంవత్సరాలు ఉండొచ్చు, అది దేవుని చల్లగా చూస్తే. అలాంటిది మనం ఇప్పుడు ఎందుకు ప్రతిదానికి గొడవలు, ప్రతిదానికి ఇవి ఇవి అనవసరం, వేస్ట్. సో మనం నాకు చాలామంది ఇప్పుడు చాలామంది మెసేజ్లు పెట్టారు, చాలామంది ఏంట్రా నువ్వు ఎవరిని కలవు, అసలు ఏంట్రా నువ్వు నువ్వు ఒక్కడే ఉంటావా, అసలు నీకు ఎవరు వద్దా అని చాలామంది అన్నారు. కానీ నేను నేను ఆలోచించుకునేది ఒకటి, నేను ఇప్పుడు దాకా ఎవరిని కూడా ఒక మాట కూడా అడగలేదు. నేను గుంటూరు వెళ్ళినప్పుడు పద్నాలుగు సంవత్సరాలు ఓన్లీ గుంటూరులో, అంటే ఆ గుంటూరు అంటే గుంటూరు కాదు, గుంటూరు పక్కన చిన్న చిన్న ఊళ్ళు ఉంటాయి కదా, ఆ ఊళ్ళో నేను పనిచేసుకున్న పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాను. నేను ఎవరిని కలవలేదు కూడా. నేను రెండు వేల తొమ్మిదిలో నేను మా అమ్మ మా నాన్న దగ్గర ఉండేవాడిని. రెండు వేల పదిలో నేను గుంటూరు వెళ్ళిపోయాను. కొన్ని కొంతమంది తెలిసి ఉంటుంది, ఇక నేను చెప్పడం ఎందుకు.
వెళ్ళిపోతే నేను అక్కడి నుండి పద్నాలుగు సంవత్సరాలు ఓన్గా నాకు నేను అడ్డుదారిలో వెళ్తే బోల్డు సంపాదించవచ్చు, నాకు అది కరెక్ట్ కాదని. ఇప్పుడు పెద్దోడు ఎలాగవుతాడు చెప్పండి? పెద్దోళ్ళు ఒక పక్కన రాబడి ఎలాగ వస్తుందంటే మనకి సైడ్ నుండి ఏదో బిజినెస్ చేయడం, లేకపోతే ఇంకే అక్రమాలు చేయడం, లేదంటే ఒక భూములు త్వరగా రావచ్చు, దానివల్ల పెద్దోళ్ళు అవ్వచ్చు, లేకపోతే గవర్నమెంట్ లేడీస్ ఉద్యోగాలు చేసిన వల్ల రావచ్చు, దానివల్ల పెద్ద అవుతాం. మనం మన జీవితంతో పెద్దవాళ్ళు అవ్వాలంటే ఇది ఇంపాసిబుల్, అవ్వలేము. ఎందుకు అవుతాం? మనం తెచ్చింది ఇరవై వేలు, పాతిక వేలు రెంట్కో లేకపోతే తినడానికో షాపింగ్లకో వాటికి అయిపోతుంది. మనం ఎలాగండి పెద్దవాళ్ళం అయిపోతాం? దీనివల్ల వస్తేనే మనం పెద్దవాళ్ళు అవుతాం, లేకపోతే అవుతామా చెప్పండి? మనం పెద్దవాళ్ళు అవ్వాలంటే దేనివల్ల, పక్క వాళ్ళు ఇటు వాళ్ళు దేనివల్ల వస్తేనే మనం పైకి ఎదుగుతాం. మేము అప్పుడు అవ్వాలంటే నాకు చాలామంది ఐడియాలు ఇచ్చారు, చాలామంది ఇచ్చేసారు. నేను అవ్వాలంటే అవ్వలేను. అప్పుడులో నాకు ఇష్టం లేదు. నేను రోజుకు ఐదు వందలు, వెయ్యి రూపాయలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అది చాలు రోజుకి. మనం ఎంత వెనకలేదు ఎక్కడి నుండి వచ్చినా కూడా అవి మనం ఇబ్బంది పడతాం. మన కష్టపడింది మనం ఉంచుకొని మనం తింటే చాలు. కాకపోతే ఏంటంటే నాకు కొద్దిగా ఉంది, కొంతమందికి డబ్బులు ఇవ్వాలి. నేను అది తప్ప ఎవరికి అన్యాయం చేయలేదు, ఎవరిని ఆలోచన తిట్టలేదు, ఎవరిని ఒక మాట అనలేదు. వాడు ఇదైపోతుంది అది అయిపోతుంది నేను అనలేదే. వాళ్ళు బతుకాలు బతుకుతున్నారు, నేను నా బతుకు నేను బతుకుతున్నాను. నేను ఒకరి గురించి మాట్లాడలేదు ఎప్పుడు. మనం ముందు నుండి మాట్లాడాలి, వెనక ఎన్ని మాట్లాడుకున్నా అవి మీకే తగులుతాయి, మాకు తగలవు. ఎందుకంటే మేము అన్యాయంగా ఎవరిని ఒక మాట అనలేదు. మా కోపం వస్తే డైరెక్ట్గా మాట్లాడతాం. మేము అలా మాట్లాడే రకం కాదు. ఏదైనా ఉంటే ముక్కు మూటగా అడుగుతాం.
అంతేగాని వాడు వెనక్కి వెళ్ళిపోయాడు, వాడు వెళ్ళిపోయినా కందామని అది పిరికితనం అంటారు. ఒకరి గురించి ఒకడు శాడీలు చెప్పుకోవడం అది పిరికితనం అంటారు. ఎందుకంటే అది మీరు దమ్ము ధైర్యం ఉంటే మొఖాల మీద అడగాలి ఎవరైనా కూడా. అది మా చేత కాదు, అడిగితే ఏదైనా మాట్లాడతాం, లేకపోతే మాట్లాడుకుంటాం. ఇది నాది. నా ఫార్టీ ఇయర్స్లో నేను చాలామంది ఫ్యాన్స్ని చూశాను. నా కళ్ళ ఎదురుగా చాలామంది చనిపోయారు. వాళ్ళు ఏం మోసుకెళ్ళిపోయారు చెప్పండి? ఆప్యాయతలు అనురాగాలు ఉండాలి. ఒకరిని చిన్న చూపు చూడకండి. మీరు చిన్న చూపు చూస్తే వాడు ఎదుగుతాడు, మీది అలాగే ఉంటారు. అది గుర్తుపెట్టుకోండి ఎవరైనా. మనకు ఇప్పుడు డబ్బు లేకపోవచ్చు, రేపు పొద్దున్న ఉండొచ్చు, మధ్యలోనే చనిపోవచ్చు. మన శాశ్వతం కాదు భూమి మీద. ఎప్పుడు వెళ్ళవలసింది ఎవరైనా అక్కడికే వెళ్తారు. అది గుర్తుపెట్టుకోండి, చూసి మాట్లాడండి. నా ఫార్టీ ఇయర్స్లో నేను చేసింది ఇది. కాబట్టి అందరూ ఏదైనా తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. నా ఫార్టీ ఇయర్స్లో నా బాధలు నేను చెప్పుకున్నాను, నా బాధలు చేసుకున్నాను కాబట్టి తప్పుంటే నన్ను క్షమించాలని కోరుకుంటూ ఏదైనా అనుకుంటే thank you, thank you very much. Jai Hind.